M NEWS కి స్వాగతం. అనపర్తి YCP మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్య నారాయణ రెడ్డి పెదపూడి మండలంలో ఉన్న వైన్ షాపుల యజమానులు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఎన్డీఏ నాయకులకి ముడుపులు ఇస్తున్నారన్న ఆరోపణకు స్పందించి పెదపూడి మండల వైన్ షాప్ యజమానులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి కానీ ఎన్డీఏ నాయకులు కానీ ఎటువంటి ముడుపులు ఎవరికి తాము ఇవ్వలేదని, తమని ఎవరు ముడుపులు అడగలేదని మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి చేసిన ఆరోపణల్ని ఖండించారు.
నమస్తే అండి, మేము ఐస్ షాపులు పెదపూడి షాప్ నుంచి మాట్లాడుతున్నాం. పెదపూడి మండలం బ్రాంచ్ షాప్ ఓనర్స్ అండి. మేము ఎవరికి ఏ ముడుపులు చెల్లించలేదండి. మాజీ ఎమ్మెల్యే గారు ఏ ముడుపులు చెల్లించారు అది అని ఆరోపణ చేస్తున్నారు. మేము ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ నుంచే ఎన్నికయ్యామండి. ఇంద్రపాలెం మేము ఆల్రెడీ ఆ గ్రామం ప్రెసిడెంట్ కూడా నేను. అయితే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు కూడా మాకు ఎటువంటి ముడుపులు కానీ ఎన్డీఏ ప్రభుత్వం నుంచి ఎవరో కార్యకర్త కానీ అడగలేదు, మాకు ఎవరో ఇచ్చేయలేదని మమ్మల్ని వ్యాపారం చేసుకునేలాగా చూడండి సార్. మాకు ఆరోపణలు చేసి మా వ్యాపారాల మీద ఇది పెట్టద్దు అని మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారం అండి. పెదపూడి మండలం ఐస్ షాప్ నుంచి మాట్లాడుతున్నాను. మాది గన్నేట్ షాప్ అండి. మీరు సత్య సూర్యనారాయణ గారు మీ రాజకీయ లబ్ధి కోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని ఎప్పుడూ మేము కలవలేదండి. బ్రాండ్ షాప్ నిమిత్తం మేము ఐస్ షాప్లో వాళ్ళు, పెదపూడి మండలం వాళ్ళు. ఆయన మాకు తెలియదు. మేము అసలు ఈ బ్రాండ్ షాపుల పరంగా ఆయన ఎప్పుడు మేము కలవలేదండి. ఇప్పటికే బ్రాండ్ షాపులు చాలా లాస్లో ఉన్నాయండి, నాశనం అయిపోయండి, రోడ్డు మీద పడిపోయి. మీ రాజకీయ లబ్ధి కోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి. మీరు ఏమైనా రాజకీయాలు ఉంటే చూసుకోండి, మా వ్యాపారాల జోలికి రావద్దండి. మీరు మాకు అన్ని విధాలుగా ఏ విధమైన ఇబ్బంది లేకుండా మాకు చూడండి. మాకు ఎమ్మెల్యే గారి వల్ల మాకు ఎప్పుడు ఏమీ లేదు. ఆయన మమ్మల్ని ఎప్పుడేం అడగలేదు, మేము ఎప్పుడు ఆయన కలవలేదు. ఎన్డీఏ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడు మేము కలవలేదు, వాళ్ళు మమ్మల్ని ఎప్పుడు కలవలేదు. మాకు ఏ ఇబ్బందులు లేవండి. మేము వ్యాపారం అసలు ఫుల్ లాస్లో ఉన్నామండి. అసలు వ్యాపారం లేదండి, లాస్లో ఉన్నాం, రోడ్డు మీద పడిపోవండి. మమ్మల్ని మీ రాజకీయ లబ్ధి కోసం, మీ తిట్ల కోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి. రాజకీయాలు ఉంటే మీరు మీరు చూసుకోండి, మాకు ఏ విధమైన సంబంధం లేదండి. నమస్కారం అండి.
చెప్పండి.
నా పేరు మల్లికార్జునరావు అండి. మిరియాల సత్య మల్లికార్జునరావు అండి. పెదపూడి మండలం ఏపీ షాప్ ఓనర్నండి నేను. ఇప్పుడు వచ్చి మేము ఎప్పుడు రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారిని ఎప్పుడు కలవలేదండి షాపుల నిమిత్తం ప్రకారం ఎప్పుడు. అటువంటిది మేము ఆయనకి మాకు ఎటువంటి ఇబ్బందులు లేవండి. అలాంటిది మీ రాజకీయ లబ్ధి కోసం మా వ్యాపారస్తులను లాగొద్దని మేము మరీ చెప్తాం. మీ ఐదుగురు ఓనర్లు పెదపూడి మండలానికి మాకు ఏ కూటమి నాయకులు కానీ ఎవరు కానీ మమ్మల్ని ఏ రకంగానే ప్రలోభ పెట్టలేదండి. కేవలం మీ రాజకీయ లబ్ధి కోసం మాత్రం మమ్మల్ని లాగొద్దని మేము ఇదే చెప్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.